శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడు బుధవారం. శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశరమాసం, బహుళ లేదా కృష్ణపక్షం, తిథి బహుళ పాడ్యమి, పూర్తి రోజంతా ఉంది. నక్షత్రం ఆరుద్ర, రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పది నిమిషాల వరకు. ఈరోజు మేషరాశివారు ఆర్థిక ప్రగతి సాధిస్తారు. పాత బాకీలు వసూలవుతాయి. పారిశ్రామిక కళారంగాల వారికి సన్మాన యోగాలు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సోదరుల నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఈరోజు వృషభరాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు మిత్రుల సహాయంతో తొలగుతాయి. అనుకోని సమస్యలు ఎదురై చికాకు పెడతాయి. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలుగజేస్తుంది. ఈరోజు మిథునరాశి వారికి కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆకస్మిక ధనలాభం. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. సోదరుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ఇంటర్వ్యూలలో పాల్గొంటారు. అనుకోని అతిథులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. నూతన వస్తు సేకరణ చేస్తారు. ఈరోజు కర్కాటక రాశివారు బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. దూర ప్రాంతాల నుండి ముఖ్య సమాచారం అందుతుంది. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. వాహనాలు, ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. ఈరోజు సింహరాశి వారికి రుణబాధలు తొలగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండును. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. సోదరుల నుండి ఆస్తి లాభ పొందుతారు. క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు. ఈరోజు కన్యారాశివారు మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. విలువైన వస్తువులు జాగ్రత్త, కోపతాపాలకు దూరంగా ఉండండి. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. స్వల్పధనలాభం పొందుతారు.
ఈరోజు తులారాశివారు కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. విందు వినోదాలు, ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. పెట్టుబడులకు తగిన సమయం. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. సోదరులతో ఏర్పడిన ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. నూతన విద్యావకాశాలు పొందుతారు. ఈరోజు వృశ్చిక రాశి వారికి వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. అనుకోని అతిథుల నుండి ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. నూతన వస్తు వస్త్ర కొనుగోలు చేస్తారు. ఈరోజు ధనుర్రాశి వారికి దీర్ఘకాలిక సమస్యలు కొంత తీరుతాయి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఆర్థికాభివృద్ధి సాధిస్తారు. సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమై ప్రశాంతత పొందుతారు. పెట్టుబడులకు తగిన సమయం. సంతానం నుండి ధన వస్తు లాభాలు ఉంటాయి. ఈరోజు మకర రాశి వారికి మిత్రుల నుండి ఎదురైన ఒత్తిడులు కొంతవరకు తొలగుతాయి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. జీవిత భాగస్వామి నుండి ఆస్తిలాభం పొందుతారు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుతుంది. ధనలాభం పొందుతారు. ఈరోజు కుంభరాశి వారికి వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. జీవిత భాగస్వామి నుండి కీలక సమాచారం అందుతుంది. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మిత్రుల నుండి అరుదైన ఆహ్వానాలు. ఈరోజు మీనరాశివారు మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండును. శ్రమాధికం అవుతుంది. కోపతాపాలకు దూరంగా ఉండండి. ఇతరుల విషయాలలో జోక్యం వద్దు. సోదరుల నుండి శుభవార్తలు అందుతాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. నూతన వస్తు కొనుగోలు చేస్తారు.